విభీషకాస్తు విశ్వస్య దూరీకర్తుం పునర్భువి స్వర్గ్యవాతవృత్తిం కర్తు క్షమానాం దేవతాత్మనాం. మానవానాం తు సంభూతిః కఠినా కింతు తత్ర యే యోగదానరతాస్తేషాం శ్రేయః సౌభాగ్య సంభవ. విభీషకాస్తు విశ్వస్య దూరీకర్తుం పునర్భువి స్వర్గ్యవాతవృత్తిం కర్తు క్షమానాం దేవతాత్మనాం. మానవానాం తు సంభూతిః కఠినా కింతు తత్ర యే యోగదానరతాస్తేషాం శ్రేయః సౌభాగ్య సంభవ. విభీషకాస్తు విశ్వస్య దూరీకర్తుం పునర్భువి స్వర్గ్యవాతవృత్తిం కర్తు క్షమానాం దేవతాత్మనాం. మానవానాం తు సంభూతిః కఠినా కింతు తత్ర యే యోగదానరతాస్తేషాం శ్రేయః సౌభాగ్య సంభవ. విభీషకాస్తు విశ్వస్య దూరీకర్తుం పునర్భువి స్వర్గ్యవాతవృత్తిం కర్తు క్షమానాం దేవతాత్మనాం. మానవానాం తు సంభూతిః కఠినా కింతు తత్ర యే యోగదానరతాస్తేషాం శ్రేయః సౌభాగ్య సంభవ. విభీషకాస్తు విశ్వస్య దూరీకర్తుం పునర్భువి స్వర్గ్యవాతవృత్తిం కర్తు క్షమానాం దేవతాత్మనాం. మానవానాం తు సంభూతిః కఠినా కింతు తత్ర యే యోగదానరతాస్తేషాం శ్రేయః సౌభాగ్య సంభవ. విభీషకాస్తు విశ్వస్య దూరీకర్తుం పునర్భువి స్వర్గ్యవాతవృత్తిం కర్తు క్షమానాం దేవతాత్మనాం. మానవానాం తు సంభూతిః కఠినా కింతు తత్ర యే యోగదానరతాస్తేషాం శ్రేయః సౌభాగ్య సంభవ. విభీషకాస్తు విశ్వస్య దూరీకర్తుం పునర్భువి స్వర్గ్యవా ప్రమాదాలకు మూలకారకుడు అవుతున్నాడు. అంతకన్నా ఎక్కువగా అతని భ్రష్ట ఆలోచనలు, నికృష్ట నిర్ణయాలు ప్రకృతిని సర్వనాశనం చేసివేస్తున్నాయి. చివరకు జరిగేది ఏమంటే వికటించిన ప్రకృతి మానవజాతినే సర్వనాశనం చేసివేస్తుంది. యుగ పరివర్తన సమయంలో అంతా తల్లకిందులు అయిపోతుంది. రాక్షసత్వం జీవనమరణ సమస్యలో పడిపోతుంది. చిట్ట చివరకు దైవత్వం రాక్షసత్వాన్ని అణచివేస్తుంది. భూమి మీదకు స్వర్గాన్ని తీసుకుని వచ్చే ప్రయత్నంలో అనేక కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఇది చాలా కష్టతరమైనది, కాని అసంభవం మాత్రం కాదు. గతంలో కూడా యుగ పరివర్తన సమయంలో ఇలాంటి సంఘటనలు అనేకం జరిగాయి. ఇలాంటి సమయంలోనే ముందుకు వచ్చిన దేవమానవులు సమాజానికి సహకరించి ధన్యులు అవుతారు. మానవత్వం కృతార్థత చెందుతుంది. ప్రజ్ఞావతారుని దివ్యసత్తాయే ఈ కార్యానికి ప్రముఖ స్థానాన్ని స్వీకరిస్తుంది. అయినప్పటికీ ఒంటరిగా సమర్థించడం సాధ్యం కాదు. సైన్యం యొక్క సహకారం లేకుండా సేనాపతి ఒక్కడే యుద్ధం చేయలేడు. వ్రేళ్లు లేకుండా చెయ్యి ఒక్క పని కూడా చెయ్యలేదు. 10 వ్రేళ్లతో పాటు 28 కనుపులు కూడా చేతికి సహకరించాల్సి ఉంటుంది. జాగృతా త్రువతామేతం సందేశం ప్రాపయాస్తు మేనోపేక్ష్యేను పమః కాలః క్రియతాం. మహాంతం ప్రతిఫలం లబ్ధ్వా కృతకృత్యా భవన్స్తు తే జన్మన ఇదమేవాస్తి ఫలముద్దేశ్య రూపకం.
అగ్రగామిన ఏవాత్ర ప్రజ్ఞాసంస్థాన నిర్మితౌ ప్రజ్ఞాభ్యాన సూత్రానాం యోగ్యాః సంచాలనే. టీకా జాగృతాత్మలకు నా ఈ సందేశం అందించాలి. గొప్ప సాహసం చెయ్యాలి. గొప్ప ప్రతిఫలాన్ని సాధించకోవటంలో కృతకృత్యులవ్వాలి. ఇదే వారి జన్మ ఉద్దేశ్యం. అగ్రగాములైన వారిని ప్రజ్ఞాసంస్థానముల నిర్మాణంలోనూ ప్రజ్ఞా అభియాన్ సంచాలనలేను కలుపుకోవాలి. చైతన్యవంతులు ఎన్నడూ అవకాశాన్ని జారవిడుచుకోరు. వారు జన్మకు మూల కారణాన్ని పూర్తి చేయకుండా విశ్రాంతి తీసుకోరు. ప్రకృతి ధర్మాలను అవగాహన చేసుకుంటారు. యుగ పరివర్తనకు సహాయపడతారు. కర్తవ్యాన్ని మరచి వర్తిస్తున్నవారు వీరిని చూచి పశ్చాత్తాపపడతారు. క్రమంగా స్ఫూర్తిని పొందుతారు. సాహసాదర్శరూప ఏ చేతనాముచ్చ భూమికాం నిజేన బలిదానేన త్యాగేనోచ్చభవంతి. ఆత్మసంతోషమాసాద్య లోకసమ్మానమేవ చ దైవానుగ్రహలాభం చ కృతకృత్యా భవంతి. టీకా ఆదర్శం సాహసం గల వ్యక్తులు తమ త్యాగ బలిదానాల వల్ల ఉచ్చస్త్రీయ చేతనత్వం పొందుతారు, ధన్యులవుతారు. నూతన సృష్టికి సర్వస్వాన్ని అర్పించినవారు ఎప్పుడూ దేనిని కోల్పోరు. భగవంతుని కార్యంలో లీనమైనవారు అసాధారణమైన మూడు లాభాలను పొందుతారు. అవి ఒకదానికి మరొకటి ప్రతిక్రియలుగా ఉపయోగపడతాయి. ఆదర్శవాదంతో సాహసాన్ని చూపుతారు. దాని ద్వారా ఆంతరిక ఆనందాన్ని అనుభవిస్తారు. బహిరంగంగా సన్మానాలు పొందుతారు. ఇతరుల నుండి సహకారాన్ని అందుకుంటారు. ఇలాంటి వారి మీదనే దైవకృప విస్తారంగా ప్రసరిస్తుంది. వారు ధన్యులవుతారు. వృక్షాలు తమ తమ ఆకులను నేలకు రాల్చి ఎరువును అందిస్తాయి. దానికి బదులుగా తమ వ్రేలకు ఉపయోగపడే ఆహారాన్ని పొందుతాయి. పువ్వులోతోనూ ఫలములోతోనూ ఇతరులకు లాభాన్ని చేకూరుస్తాయి. ఇలాంటి పరోపకార బుద్ధి నేడు మూర్ఖత్వంగా భావింపబడుతుంది. రీణులు అవమానం పాలవుతున్నారు. కాని వాస్తవంగా ఆలోచిస్తే పరోపకారమే సమాజంలో ఖ్యాతిని, జీవితంలో దైవానుగ్రహాన్ని సంపాదించి పెడుతుంది. వృక్షాలకు ఎప్పటికప్పుడు క్రొత్త క్రొత్త చిగుర్లను, క్రొత్త క్రొత్త పువ్వులను అందించడంలో ప్రకృతి ఎలాంటి లోటును కలిగించదు. ఈ ప్రకృతి ధర్మం చరిత్రలో స్వర్ణాక్షరాలతో లిఖింపబడిన మహానుభావులంతా పారమార్థిక చింతనను స్వీకరించారు. వారంతా విత్తనంలాగా కృషించిపోయారు, వృక్షంలాగా ఎదిగారు. ఇదే మార్గంలో నడవాలి అనుకున్నవారు మొట్టమొదట తనలో పేరుకుపోయిన కుసంస్కారాలను తొలగించుకోవాలి. మంచి సంస్కారాలను అలవర్చుకోవాలి. దీనికోసం చాలా శ్రమపడాల్సి ఉంటుంది. తరువాతనే పరోపకార మార్గాన్ని పట్టుకోవాల్సి ఉంటుంది. భగవస్తం తతో నత్వా వాంఛాసామ్యం విచార్య చ ప్రజ్ఞాపురాణ సందేశం. జాగృతాతృన్ ప్రజ్ఞాభ్యాన మార్గే నియోజితుం సంకల్ప్య ధరణీమాయా ప్రసన్న హృదయస్తదా సప్తర్షీణాం తపోభూమో విరభ్య గతోక్లమ యుగాంతరచితే రూపే విశ్వవ్యాపి ప్రభావ్యంతః బహా భూ వినుక్కుని బహా భూవ చేయగలియారు. జనుల దగ్గరకు ప్రజ్ఞాపురాణ సందేశం వినిపించేందుకు, జాగృత ఆత్మలను ప్రజ్ఞా ఉద్యమ కార్యాచరణలో కలుపుకునేందుకు సంకల్పం తీసుకుని ప్రసన్న హృదయంతో పృథ్వీపైకి దిగాడు. సప్తోషుల తపోభూమిలో కొంతసేపు విశ్రాంతి తీసుకుని యుగాంతంలో చేతన రూపంలో విశ్వమంతా వ్యాపించాడు. నిజమైన భక్తునికి తనకు అంటూ ఏమీ కోరికలు ఉండవు. అతను భగవంతుని పని చెయ్యాలి అన్న సంకల్పంతోనే జన్మిస్తాడు. నేను, నాది అనే భావాన్ని చైతన్య శక్తిలో కలిపివేస్తాడు. దేవర్షినారదుడు తన కోర్కెలను భగవంతుని ప్రేరణలోనే కలిపివేశాడు. ఒకసారి నారదుడు మోహంలో పడిపోయాడు. నేను భక్తుణ్ణి అన్న అహంకారంతో భగవానుని మనస్సును అర్థం చేసుకోలేకపోయాడు. పరమాత్ముడు ఆయన అహంకారాన్ని అణిచివేశాడు, కనువిప్పు కలిగించాడు. ఆనాటి నుండి నారద మహర్షి తన కోరికలన్నింటినీ భగవంతునిలోనే లీనం చేసివేశాడు. హాయిగా ఆనందంగా ప్రభునామాన్ని గానం చేస్తూ గడిపివేశాడు. అనువాదం శ్రీమారెల్ల కామరాజు.